ఇగో చూడు. ఇగో. ఆ! ఆ!
హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హుషారుగా ఉన్నామండి. మేము ఉన్న ఏరియాలో ఈరోజు సండే మార్కెట్ కదండి, అందరం కాయగూరల కోసం వచ్చాం. ఇక్కడ చూడండి, అమ్మ ఏంటని చెప్పి మా శ్యామ చూస్తుంటే ఆవిడ రొయ్యలు ఇచ్చింది. మా శ్యామ అయితే రొయ్యలు తీసుకుని తినేస్తుంది. బాగున్నాయంటే బుర్రమటికి భలే గుర్తుంది, బాగున్నాయంట. ఆవిడ ఇచ్చి ఉండి కొలది ఇంకా ఇస్తుంది, వద్దన్నా సరే బాగున్నాయంటే బాగున్నాయి నాన్న అంటుంది. సరే అని చెప్పి ఇంకా తింటుంది. వద్దురా అంటుంటే వినట్లేదు. సరే అని అలా ముందుకెళ్ళాం కాయగూరల కోసమని. ఏంటున్నాయి ఏంటంటే అని చూడడానికి వెళ్ళాం. బాగున్నది మార్కెట్ అయితే మటుకి. రీజనబుల్ కాస్ట్ అయితే మేము ప్రతి వారం తీసుకుంటాం. ఈ రోజు ఈవిడ దగ్గర మేము ఎప్పుడూ ఒకే దగ్గర కాయగూరలు తీసుకుంటాం అనమాట. రేట్ ఎలా ఉన్నాయో చూడండి. మా పిల్లలు అయితే మటుకు ఉల్లిపాయలు అమ్మేస్తున్నారు. ఎంతంటే రెండు కేజీలు నలభై రూపాయలు అంట. బాగున్నాయని చెప్తున్నారు. ఈరోజు మార్కెట్లో అయితే మటుకు టమాటీలు కాస్ట్ అయితే ఎక్కువ ఉంది. కేజీ అయితే ఎనభై రూపాయలు. మాకు కావాల్సిన కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం. ఉల్లిపాయలు అనగా బంగాళదుంపలు, టమాటీలు, పచ్చిమిరపకాయలు అన్నీ తీసుకున్నాం. మా వైఫ్ అయితే ఇంకేం తీసుకోవాలి కాయగూరలు అంటుంది. నీకు నచ్చింది తీసుకొని చెప్పాను. అక్కడ చూసారా మా చరిష్మా చూడండి టమాటాకి ఎలా తినేస్తున్నా. టమాటాకి పిచ్చిది అది. టమాటాకి ఎలా ఉన్నా సరే తెగ తినేస్తూ ఉంటుంది. ఎంత వదలమన్నా వదలదు. చూడండి సప్రెస్ చేస్తుంది, మాడిపండు తిన్నట్టు తినేస్తుంది. అరే వద్దునంటే విందే. మా వైఫ్ అయితే బెండకాయలు తీసుకోమన్నాను, బెండకాయలు అయితే ఏరేస్తుంది. తక్కువ తీసుకోమని చెప్పిన ఇద్దరమే కదా అని. అలా కొంచెం ముందుకు వచ్చాం. ఇంకో ఇక్కడ చూసారా మా శామ్ ఇక్కడ తగ్గట్లే, గవ్వలు తీసి తినేస్తున్నారు ఇద్దరు. ఈయన దగ్గర అయితే మటుకి మనకి పోపులు, ఆవాలు, జీలకర్ర కొన్ని కొన్ని ఐటమ్స్ మంచి రీజనబుల్గా ఇస్తాడు. పదిహేను రూపాయలు ఇమ్మన్నా సరే ఇస్తాడు, బాగా కడతాడు. బాగున్నాయి ఐటమ్స్ అయితే మటుకి. కాస్ట్ అయితే మటుకు మరీ ఎక్కువ లేదు. మనలాంటి మిడిల్ క్లాస్ ఇంకా బిలో ఉన్న వాళ్ళకి బాగుంటాయి. మా పిల్లలు ఇంకా గేమింగ్లు ఆడేస్తున్నారు, ఇక్కడ తగ్గట్లేదు. మార్కెట్ వచ్చినా సరే సరిగ్గా ఉన్నారు అంతే మటుకి. ఈయన దగ్గర పసుపు, చాయ్ పసుపు అంట, బాగుంది పసుపు చూడడానికి. కర్రీలు అయితే మటుకు వాడుకోవడానికి చాలా బాగుంటుంది పసుపు అయితే మటుకి. పసుపు అదైతే ఇస్తాను, ఇదైతే మనం అన్న రేటుకి ఏమని అంటున్నాడు. పర్లేదు ఏదైనా సరే తీసుకొచ్చి రేట్లు అయితే మటుకి. మొత్తం ఐటమ్స్ ఎంత అని అడిగితే డెబ్బై రూపాయలు అంట. మిల్లి మేకర్లు ప్యాకెట్ అయితే ఇరవై రూపాయలు అంట మిల్లి మేకర్. మా వైఫ్ అయితే తీసేసుకుంది, పట్టుకెళ్ళిపోవడం. ఇంకా ఇక్కడికైతే కొన్ని ఫ్యాన్సీ సామాన్లు చూడండి. మా శామ్ అయితే మటుకి ఇక్కడ ఏం కనిపించింది అనుకున్నావు, ఏం కనిపించకూడదు ఏం కనిపించింది, బొట్లు కావాలంట. ఈ బొట్లు ఆల్రెడీ ఇంతకుముందు తీసుకున్నాం, మళ్ళీ కావాలన్నది మళ్ళీ తీసుకున్నాం. ఇక్కడ డబ్బులు కనిపించేటి డబ్బులు ఏరుకుంటుంది. అగో తీయాలి డబ్బులు అంట. అవి బయట అయితేనే మట్టుకి ఇంతకుముందు నేను తీసుకున్నాను టెన్ రూపీస్ ఎంత డబ్బులు కట్ట. ఇక్కడైతే ఫైవ్ రూపీస్ మొత్తం ఐటమ్స్ మూడు రకాలు బాగున్నాయి. కానీ ఆడుకోవడానికి చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. అయ్యయ్యో మా చరిష్మా ఏదో పట్టిపోతున్నారు. చరిష్మా ఏంటి దువ్వని కావాలా, నువ్వు వేసుకుంటుందంట అగో భలే బుర్రుతుంది.
చూడండి మార్కెట్లో జనాలు. సండే ఇంకా కొంచెం ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా ఉంటారు, ఆఫ్టర్నూన్ వరకు ఉంటుంది. కొంచెం మనం లేట్గా వెళ్ళాం. ఇంటికాడ పనులన్నీ చూసుకొని. ఎంబీ ఫ్యాన్సీ స్టోర్ అంట, బాగుంది. ఈ వెహికల్ కూడా ఎలాగా కూడా డిజైనింగ్ ఉంటుందని నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది చూడడానికి. మనం అలా ముందుకు వచ్చాం. వచ్చిన తర్వాత తినడానికి కొన్ని ఐటమ్స్ ఇక్కడైతే నాకు నచ్చింది. చాలా రేట్ తక్కువ అండి, చాలా బాగున్నాయి. ఇక్కడ శనగగుంటల ప్యాకెట్ ముప్పై రూపాయలు. నేను బయట ఉన్న కాస్ట్కి ఇప్పుడున్న కాస్ట్కి అయితే మనకి చాలా తేడా ఉంది. శనగగుండలు అవి కాస్ట్ అయితే ఇక్కడ బాగుంది. ప్యాకెట్ అయితే ముప్పై రూపాయలు, బయట అయితే మటుకు నలభై ఐదు రూపాయలు. అలా కొంచెం ముందుకు వచ్చాం. మా వైఫ్ కొత్తిమీర నిమ్మకాయలు తీసేసుకున్నారు. ఇంకా లేట్ చేయకూడదు, వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పి వెళ్ళిపోతున్నాం. వీళ్ళు చూడండి, నాకు చెప్ప చేయకుండా సైలెంట్గా వెళ్ళిపోతున్నాను నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటేనే. ఓకే అండి, మా వీడియో కానీ నచ్చితే మటుకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని, నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ వెనక్కి వచ్చి మనకు కావాల్సిన కొన్ని రైలు తీసుకున్నాం. Thank you అండి.